అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు రీడింగ్లోకి వెళ్ళబోయే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. సో అన్నింటినీ నిదానంగా చదివి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇక రీడింగ్లోకి వెళ్ళిపోదాము. రీడింగ్ ఏంటి అంటే, నాకు చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు. అంటే అమ్మా నాకు కొన్ని నెంబర్స్ కనిపిస్తున్నాయి, Angels నెంబర్స్ అని అనుకుంటున్నాము. సో చాలా చాలా నెంబర్స్ కనిపిస్తున్నాయి, డిఫరెంట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, డిఫరెంట్గా సైన్స్ అనేటివి అంటే బటర్ఫ్లైస్ కానీ నెంబర్స్ ఎక్కువ చెప్తూ ఉంటారు. సో ఆ నెంబర్స్ ఎలా కనిపిస్తున్నాయంటే 11, 33, 66 అట్లా కనిపిస్తూ ఉన్నాయి. దీనికి ఏంటి అర్థము అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఈరోజు నేను Angels నెంబర్స్కి ఎటువంటి నెంబర్స్కి ఏమి ఆ Angels ఏం సమాధానం, వాళ్ళ సమాధానం ఏంటి, ఆ నెంబర్స్ కనిపిస్తే వాళ్ళు ఏం మెసేజ్ని పంపిస్తున్నారు, ఎటువంటి మెసేజ్ వస్తోంది మీకు ఆ నెంబర్స్ వలన ఏం తెలియచేస్తున్నారు అనేవి మనము ఇప్పుడు తెలుసుకుందామండి. అంటే కొన్ని కొన్నిసార్లు బటర్ఫ్లైస్ కనిపించటము, ఫెదర్స్ కనిపించటము, నెంబర్స్ కనిపించటము, ఇవన్నీ కూడా ఆ Angels మీకు పంపించే సింబల్స్ అండి. సో ఈరోజు మనము ఆ Angels ఏమి, దేని గురించి మీకు మెసేజ్ పంపిస్తున్నారు, ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు, Angels నుంచి ఏం మెసేజ్ అనేది మీకు అందుతోంది, ఆ నెంబర్స్ కనిపించడం వల్ల మీకు ఏమి లాభమా నష్టమా, ఏం జరగబోతుంది మీ లైఫ్లో అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. So angels please give good message మన వ్యూవర్స్కి ఆ నెంబర్స్ గురించి తెలియచేయండి. ఆ నెంబర్స్ రావడం కనిపించడం వలన ఏం జరగబోతుంది వాళ్ళ లైఫ్లో, ఏం జరగబోతుందని మీరు చెప్పాలని మీరు అనుకుంటున్నారు. Please angels please give good message, positive message. ఇది మీకు రెజనేట్ అయితే మీ రీడింగే అని అనుకోండి. మీకు కనిపిస్తూ ఉంటే, అటువంటి నెంబర్స్ కనిపిస్తూ ఉంటే అది మీ రీడింగే అని అనుకోండి. ఇప్పుడు నేను తీసే నెంబర్స్ ఏవైనా మీకు కనిపించి ఎప్పుడు కనిపిస్తూ ఉంటే అది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని ఇగ్నోర్ చేసేసేయండి. సో Angels మీకు ఏం తెలియజేయాలని అనుకుంటున్నారు చూద్దాము. సో Okay, 11 awaken, 11 అని వచ్చింది. ఫస్ట్ నెంబరే 11. Okay, 777 luck, 777 luck. Okay, next 616 sanctuary, 616. So ఈ నెంబర్లు మీకు దీంట్లో ఈ నెంబర్స్లో ఏవైనా కనిపిస్తూ ఉంటే 69 అకౌంటబిలిటీ. సో ఇంకొకటి చూద్దాము, 272. Okay, bottom of the card చూద్దాము. Oh nice, 666 reflect. So మీకు ఈ నెంబర్స్ ఇప్పుడు కనిపించే దీంట్లో ఉండే నెంబర్స్ కనిపిస్తూ ఉంటే వీటికి ఏమి మీకు Angels ఏం పంపిస్తున్నారు అనేది మనము చూద్దామండి. సో ఇక్కడ 11 11 అంటే అవేకన్, అంటే మేల్కొని నీ చుట్టూ జరిగేవి వాటి గురించి తెలుసుకో. అంటే ఇది నీకు ఒక సంకేతం అండి. మీకు ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఎవరైనా మీకు సంబంధించిన వాళ్ళు మీ గురించి ఏదైనా మాట్లాడుకోవడం కానీ, మీ గురించి ఏదైనా చెప్పుకోవడం కానీ చేస్తుంటే కొంచెం మేల్కో, జాగ్రత్తతో ఉండు, జాగరూకతతో ఉండు. అంటే కొంచెము ఏదైనా మనకు చుట్టుపక్కల ఒక ప్రమాదం వస్తోంది అన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా మేల్కొని ఉంటాం. ఇప్పుడు ఏదైనా ఒక ప్రమాదం అంటే డబ్బుల విషయంలో కావచ్చు, లేదంటే హెల్త్ విషయంలో కావచ్చు. ఏదైనా హెల్త్ బాగలేదు, ఇంకా త్వరలో ఇది ఇట్లా అవుతుంది ఏమో, మనకి ఈ ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని తెలిసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. అన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా వాటి గురించి తెలుసుకొని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది తెలుసుకుంటాం. అలా నువ్వు జాగ్రత్త పడు, జాగ్రత్త పడు, మేల్కో అని వచ్చింది. సో అలాగే మీకు ఇంకా ఎలా ఉంటుందంటే ఒక రకమైన ఇన్క్రెడిబుల్ గ్రోత్ అనేది రాబోతోందండి మీ లైఫ్లోకి. ఒక ఇన్క్రెడిబుల్ గ్రోత్ అంటే మీరు ఊహించని గ్రోత్ అనేది రాబోతోంది. ఒక మంచి అలైన్మెంట్ అనేది జరగబోతోంది మీ లైఫ్లో. మీరు ఒక స్థిరమైన నిర్ణయం అనేది తీసుకుంటారు. గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అసలు ఒక కాస్మిక్ ఎనర్జీ అనేది మీ చుట్టూ ఉందండి. కాస్మిక్ ఎనర్జీ అనేది మీ చుట్టూ ఉంది. మీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీకు శక్తి అనేది ఉంటుంది. శక్తితో పవర్ఫుల్గా మీరు నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఒక మంచి టైం, ఒక మంచి గ్రోత్ టైం రాబోతుంది, మంచిగా ఉంది టైం ఇప్పుడు అని మీకు ఇది కనిపిస్తూ ఉంటే, ఎప్పుడు 11 అనేది కనిపిస్తుంటే మీకు ఏంజల్స్ ఇది చెప్పబోతున్నారు. మీకు టైము మంచి టైం ఉంది, ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది మీ దగ్గర ఉంది, మీకు అలైన్మెంట్, మీ లైఫ్ని మీరు అలైన్మెంట్ చేసుకోబోతున్నారు, గ్రోత్ అనేది రాబోతోంది అని తెలియజేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ 777, 777 అంటే గ్రీన్ కలర్ వచ్చింది, 777 వచ్చింది. లక్ అంటే డబ్బుల పరంగా మంచి లక్ అనేది రాబోతుంది, అబండెన్స్ అనేది రాబోతుంది, అంటే మీకు అదృష్టం అనేది రాబోతుందండి. త్వరలోనే మీకు మంచి టైం రాబోతుంది, ఒక మంచిగా ఎదగబోతున్నారు, ఒక మంచి గ్రోత్ కూడా రాబోతుంది. ఇటువంటి సిచ్యుయేషన్లో హ్యాపీనెస్ అనేది, హ్యాపీనెస్ లైఫ్, హ్యాపీనెస్ అనేది రాబోతుంది మీ లైఫ్లోకి. సో గుడ్ థింగ్ ఇది. నిజంగా మీరు ఏదైనా అనుకుంటే దానికి ఏదైనా ఒక పని మొదలుపెట్టినా, ఒక కార్యక్రమం ఏదైనా చేయాలని పూనుకున్నా, లేకపోతే ఇంకోటి ఏదైనా ఏ విషయంలో అయినా ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అది మీకు లక్నే తెచ్చిపెడుతుందండి. అదే మీకు ఇప్పుడు 77 కానీ 777 కానీ మీకు కనిపించింది అంటే మీకు మంచి టైం వస్తుంది, లక్ అనేది రాబోతుంది అని గుర్తండి. ఆ Angels Message మీకు ఇట్లా ఇది కనిపిస్తూ ఉంటే ఆ Angels Message మీకు లక్ అనేది రాబోతుంది అని తెలియజేయడం. ఇక్కడ కూడా 616 శాంక్చురీ, శాంక్చురీ అంటే మీ లైఫ్ని పీస్ఫుల్గా పెట్టుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు, హ్యాపీ లైఫ్ని మీరు గడపాలని అనుకుంటారు, పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటారు, మీ లైఫ్ హార్మోన్ని దెబ్బతినకుండా హ్యాపీగా గడిచిపోవాలి, మనసు ప్లేఫుల్గా ఉండాలి, ఎంజాయ్ చేస్తూ ఉండాలి మీ లైఫ్, అట్లా అట్లా ఆలోచిస్తూ ఉంటారు. సో దానివలన ఇలాంటి నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి, ఎటువంటి టెన్షన్స్ ఎటువంటి బాధలు లేకుండా హ్యాపీగా లైఫ్ గడిచిపోవాలి అని మీరు థింక్ చేస్తూ ఉంటారండి. సో అటువంటి పరిస్థితులు కూడా మీకు రాబోతున్నాయి అని తెలియజేస్తుంది. ఈ నెంబర్ వచ్చింది అంటే ఎక్కువగా 616 అని కనిపిస్తూ ఉంటే మనసులో హ్యాపీనెస్, కూల్నెస్, కూల్గా ప్రశాంతంగా ఉండాలి అని మీరు అనుకుంటూ ఉంటారు, థింక్ చేస్తూ ఉంటారు. అట్లాంటి మనస్తత్వంతో మీరు లైఫ్ని గడపాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ 69, 69 అనే నెంబర్ కనిపిస్తూ ఉంటే అకౌంటబిలిటీ. సో అకౌంటబిలిటీ అంటే ఏంటి అంటే మీరు మీ లైఫ్ని సేమ్ అంటే పీస్ఫుల్గా పెట్టుకోవడమే కాదండి, మనసు ప్రశాంతంగా పెట్టుకోవడమే కాదు, ఒక రకమైన ఒక స్పిరిచువల్ స్టేట్కి వెళ్తారు, స్పిరిచువల్ స్టేట్లో ఉంటారు. మైండ్ ఆ స్పిరిచువల్ స్టేట్లో ఏ విధంగా మైండ్ని ప్లెజెంట్ చేసుకోవాలి, ఏ విధంగా లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలి, ఏ విధంగా మీరు ఇక్కడ చూడండి 6 9 6 9 అంటే ఒక రకమైన అలైన్మెంట్, అంటే ఒక రకమైన ఇన్ఫినిటీ లాగా, అంటే లైఫ్లో మీకు ఏది దేనికి కొరత లేకుండా బ్యాలెన్స్డ్గా మీరు చూసుకోవాలి, బ్యాలెన్స్డ్గా మీ లైఫ్ని ఎంజాయ్ చేయాలి. అంటే ఎటువంటి ఒక రకమైన దానికి తగినట్టు మీరు ఒక ప్లాన్ వేసుకొని, ఐడియా వేసుకొని మీరు దాని ప్రకారం మీరు నడుచుకుంటారు. మీ మనస్తత్వము ప్రకారం మీరు మీరు జీవితాన్ని ఎలా గడుపుకోవాలి, ఏ విధంగా ప్రశాంతంగా గడపాలి, ఏ విధంగా స్పిరిచువల్ వరల్డ్లో ఏ విధంగా అడుగు పెట్టాలి, స్పిరిచువల్ వరల్డ్ని ఏ విధంగా మనం రీచ్ కావాలి, ఈ విధంగా ఉంటాయి మీ ఆలోచనలు. అంటే మనసంతా కొంచెం కూల్గా ఉంటుంది, మనసు ఎక్కువగా టెన్షన్స్ పెట్టుకోకుండా, ఆలోచనలు ఎక్కువ పెట్టుకోకుండా సింపుల్గా చాలా కూల్గా బిహేవ్ చేయాలి అని అనుకుంటారు. అలాగే గ్రోత్, మీ లైఫ్లో గ్రోత్ కూడా బాగుంటుంది, ఉండేటట్టు మీరు చేసుకుంటారు. ఆ లైఫ్ని అంత ఈజీగా, అంటే ఎంత టఫ్ లైఫ్నైనా కూడా మీరు ఈజీగా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ మీ లైఫ్ని మీరు చాలా సింపుల్గా, అంటే చాలా బాగా కూల్గా వాటిని జాగ్రత్తగా స్పిరిచువల్ మైండ్తో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అకౌంటబిలిటీ అంటే ఏదైనా కూడా తూచి తూచి చూసుకుంటూ దానికి తగినట్టు మీరు ప్రయత్నించి ముందుకు వెళ్తారండి. అలా ఉంటుంది మీ లైఫ్. ఇక్కడ చూసుకుంటే 272 కాన్ఫిడెన్స్, ఏ దాంట్లో అయినా ఏ దాంట్లో అయినా కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెంచుకునేసి కాన్ఫిడెంట్గా మీరు మీ లైఫ్ని పెంపొందించుకుంటారు, రూపొందించుకుంటారు. అంటే ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి ట్రయాంగిల్ లాగా, అంటే ఒక విధమైన ఒక గ్రోత్ తక్కువ నుంచి ఎక్కువకు, ఎక్కువ నుంచి తక్కువకు అట్లా కాకుండా నీట్గా దాన్ని తీసుకొని వెళ్తూ ఉంటారండి. ఒక పిరమిడ్ లాగా చేసుకుంటారు మీ లైఫ్ని. చాలా హ్యాపీగా ఒక గ్రోత్, ఒక నీట్గా మీ గ్రోత్ ఇట్లా వెళ్తున్నట్టు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకునేసి హ్యాపీగా అడుగు ముందుకేస్తూ వెళ్తూ ఉంటారు. అంటే దేనికి భయపడరండి. ఏది వచ్చినా కూడా నేను సాల్వ్ చేసుకుంటాను, ఏది వచ్చినా కూడా నాకేం భయం లేదు, నాకు ఆ భగవంతుడు సపోర్ట్ ఉంటే చాలు, ఇంకా వేరే వాళ్ళ సపోర్ట్ నాకు అవసరం లేదు, నేను ఏదైనా అనుకుంటే సాధిస్తాను అనే కాన్ఫిడెంట్ లెవెల్స్ మీకు బాగుంటుంది. ఆ కాన్ఫిడెంట్ లెవెల్ వల్లనే మీ లైఫ్లో సక్సెస్ అనేది సాధిస్తారండి. ఎప్పుడైతే ఎవరైతే లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండి ఎప్పుడు భయపడుతూ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ ఉంటూ ఇంట్రోవర్ట్గా ఉంటే ఆ వాళ్ళ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకు సాగదు. ఎప్పుడైతే కాన్ఫిడెంట్గా ఉంటారో, ఎప్పుడైతే నేను చేయగలను, నాకు ఆ శక్తి ఉంది అని నీపై నీకు మొదట మనల్ని మనం ఇష్టపడాలి, మనల్ని మనం సంతోష పెట్టుకోవాలి, తర్వాతనే ఇతరుల గురించి ఆలోచించాలి. మొదట మనల్ని మనమే ఎప్పుడు నీకేం చేత కాదు, నాకేం చేత కాదు, నాకు అస్సలు బాగాలేదు అని ఎప్పుడు నిన్ను నువ్వే ఎప్పుడు నెగిటివ్గా అనుకుంటూ ఉంటే నీ మైండే, నీ మనసులో ఉండే నీ సబ్కాన్షియస్ మైండే నీకు రెస్పెక్ట్ ఇవ్వదు. అప్పుడు నీలో లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయిపోయేసి నువ్వు ఏది దేంట్లో కూడా నువ్వు సక్సెస్ కాలేవు, విజయం అనేది నీకు దక్కదు. అదే నువ్వు కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా బాగా కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచుకునేసి నీకు నువ్వే మోటివేట్ చేసుకుంటూ, నిన్ను నువ్వే గౌరవించుకుంటూ, నిన్ను నువ్వే ఇష్టపడుతూ అలా ఎప్పుడైతే ముందుకు సాగుతావో అప్పుడు నీకు లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. ఆ సక్సెస్ వలన నువ్వు అన్నీ కూడా విజయం, లైఫ్లో అంతా కూడా నీకు ఆనందం అనేది వస్తుంది, సంతోషం అనేది వస్తుంది. ఆ విధంగా నీ లైఫ్ అనేది సాగుతుంది. అప్పుడు ఈ విధంగా 272 అనేది మీకు ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడు మీ లైఫ్ కాన్ఫిడెన్స్గా ఉండి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకునేసి ఈ విధంగా లైఫ్ని మీరు గ్రో చేసుకుంటారు. హ్యాపీ లైఫ్ అనేది మీ ముందుకు వస్తుంది అని మీకు ఆ ఏంజల్స్ నుంచి మెసేజ్ అనేది వచ్చింది. సో ఇంకా లాస్ట్ మెసేజ్ ఏంటి అంటే 666 అని వచ్చిందండి. 666 రిఫ్లెక్ట్. మనం ఏదైతే చేస్తామో అదే మన రిఫ్లెక్షన్. అంటే మనం మంచి చేస్తే మనకు మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే మనకు వస్తుంది. సో మనం ఏదైనా ఎప్పుడైనా ఏ సైడ్ ఉండాలి అంటే పాజిటివ్ సైడే ఉండాలి. అదే రిఫ్లెక్షన్ మన మీద పడుతుంది. ఇప్పుడు మనం ఎవరికైనా ఒక 10 రూపాయలు ఇచ్చినామనుకోండి, ఆ యూనివర్స్ ఏం చేస్తుందంటే అరే వీళ్ళు ఒక 10 రూపాయలు ఇచ్చినారు, ఆ 10 రూపాయలకి మనం డబల్ చేసి 20 రూపాయలు ఇద్దామని ఆ భగవంతుడు మీకు 10కి 20 రూపాయలు ఇస్తాడు. అదే మీరు ఒక 100 రూపాయలు ఎవరికైనా హెల్ప్ చేసి ఇచ్చినారనుకో, అదే రిఫ్లెక్షన్ మీకు డబల్గా వచ్చేస్తుంది. డబల్ అయినా రావచ్చు, త్రిబుల్ అయినా రావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువైనా కూడా రావచ్చు. కాబట్టి ఆ రిఫ్లెక్ట్ అనేది మనం చేసే దాన్ని బట్టే ఉంటుంది. మనం మంచి చేస్తే మంచే మన దగ్గరకు వస్తుంది, మనం చెడు చేస్తే చెడే మన దగ్గరకు వస్తుంది. కాబట్టి ఆ రిఫ్లెక్షన్ అనేది మీకు జరగాలి అంటే మీరు ఎప్పుడు మంచి వైపు మంచే జరగాలి, మీ లైఫ్లో మంచే ఎప్పుడు జరగాలి, మీరు అనుకునేటివన్నీ నెరవేరాలి అని అంటే ఆ భగవంతునికి ఎప్పుడు మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ మంచిగా పాజిటివ్గా ఉండండి, నలుగురికి హెల్ప్ చేయండి, ఏదైనా కూడా కైండ్నెస్గా ఉండండి. హ్యాపీనెస్, హ్యాపీ లైఫ్ అనేది మీకు ఖచ్చితంగా తప్పకుండా దక్కుతుంది అని ఇది మీకు మెసేజ్ వచ్చింది. అంటే 666 అనేది ఎప్పుడు కనిపిస్తూ ఉంటే మీకు ఎక్కువగా ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. అంటే మంచి చేసినారంటే మళ్ళీ మంచి మీకు వస్తుంది. మీరు ఏదైనా చేసినారనుకోండి, అప్పుడు వెంటనే మీకు అది మీ లైఫ్లో మళ్ళీ వస్తుంది, మీకు అది డబల్ అయ్యి వస్తుంది, త్రిబుల్ అయ్యి వస్తుంది అని మీకు చెప్పడం. సో Angels మీకు తెలియజేస్తున్నారు, మీరు ఏదైనా ఒక మంచి పని చేసినారంటే మీకు దానికి డబుల్ కానీ త్రిబుల్ ఫలితం మీకు వస్తుంది అని ఆ Angels మీకు తెలియజేస్తున్నారు. అలాగే మీరు ఇంకా మంచిగా ఆలోచిస్తూ ఉంటే అదే రిఫ్లెక్షన్ మీ మీద పడుతుంది. అంటే మీరు ఏం చేయాలంటే పాజిటివ్గానే చెప్తూ ఉండాలండి యూనివర్స్కి పాజిటివ్గానే. ఇప్పుడు మీకు ఏదైతే లేదో, ఏదైతే మీ దగ్గర లేదో అది ఉంది అని చెప్పుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు మీకు జాబ్ లేదనుకోండి, నాకు జాబ్ వచ్చేసింది, ఆ జాబ్ నాకు ఆ యూనివర్స్, ఆ డివైన్ నాకు జాబ్ పంపించేసింది అంటే ఆ రిఫ్లెక్షన్ అనేది పడుతుంది. అప్పుడు మీకు జాబ్ అనేది ఖచ్చితంగా మీ లైఫ్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు డబ్బులు లేకపోతే డబ్బులు నా దగ్గర, మీకు ఎంత అమౌంట్ కావాలనో అంత అమౌంట్ నా దగ్గరకు వచ్చేసింది, ఆ డబ్బు నా దగ్గర ఉంది అని అనుకుంటూ ఉండండి. ఎప్పుడైతే మీకు ఈ నెంబర్ కనిపిస్తుందో అప్పుడు మీరు పాజిటివ్గా అఫర్మేషన్ చేసుకోండి, పాజిటివ్గా మీరు అనుకుంటూ ఉండండి, మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు అది అనుకోండేది జరుగుతుంది అని దీనికి అర్థం కూడా, అంటే రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు మనసులో ఇప్పుడు మీ దగ్గర ఒక 2 లక్షల రూపాయలు కావాలి అనుకున్నారనుకోండి, మీకు ఈ నెంబర్ కనిపించింది, అప్పుడు ఏంజల్స్ మీకు చెప్తున్నారు, మీకు ఈ నెంబర్ కనిపించింది అంటే మీకు మీరు అనుకోండేది మీరు జరుగుతుంది అని చెప్పడం. సో మీరు మనసులో ఏదైనా మంచిగా కానీ చెడుగా ఏది అనుకున్నా కూడా మంచిగానే ఎప్పుడు మనం అనుకుంటూ ఉండాలి. మంచిగా మీకు కావాల్సినవి మీరు కోరుకొని అనుకున్నారంటే అది మీ లైఫ్లో నిజం అవుతుంది అని చెప్పడం. ఇప్పుడు మీకు ఈ నెంబర్ అనుకోకుండా మీరు వెళ్తూ ఉన్నారు, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు అట్లా కనిపించింది అనుకోండి, 666 666 అని. అప్పుడు మీరు ఆ కనిపించిన వెంటనే కూడా మీరు మనసులో మీరు మంచిగా మీ కోరికను విన్నవించుకోండి. నాకు ఇప్పుడే మంచి ఇంటి కల నెరవేరింది, నేను ఒక మంచి ఇల్లు కట్టుకున్నాను, లేదంటే నాకు ఒక మంచి జాబ్ దొరికింది, లేదంటే ఒక మంచి అమ్మాయితో లేకపోతే అబ్బాయితో నాకు పెళ్లి కుదిరింది, నాకు మంచి పర్సన్ నా లైఫ్లోకి వచ్చినారు, ఇలా మంచివే అనుకోండి, అదే ఖచ్చితంగా జరుగుతుంది, మీకు రిఫ్లెక్ట్ అవుతుంది, మీ లైఫ్కి మీరు ఏదైతే అనుకున్నారో అది రిఫ్లెక్ట్ అయ్యి మీ లైఫ్లోకి వస్తుంది అని ఆ ఏంజల్స్ మీకు తెలియజేస్తున్నారు. సో ఇక్కడ కూడా అదే 11 కూడా అంతేనండి, ఇది కూడా అంతే సేమ్. మన మనసులో ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని మీకు చూపిస్తున్నారు. లక్ కూడా 777 కూడా మీకు మంచి లక్ రాబోతుంది అని తెలియజేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా నెంబర్స్ అన్నీ కూడా మీకు ఇవన్నీ కూడా ఏది కానీ నెగిటివ్గా చూపించడం లేదు, అన్నీ కూడా మంచిగా వచ్చినాయి నెంబర్స్. ఈ నెంబర్స్ కనిపిస్తే తప్పకుండా మీరు పాజిటివ్గానే థింక్ చేయండి, పాజిటివ్గానే ఉంది అనేసి మీకు ఆ ఏంజల్స్ మీకు మెసేజెస్ పంపించినట్టు. ఈ నెంబర్స్ వచ్చిన ఈ కనిపిస్తే ఆ ఏంజల్స్ నుంచి మీకు పాజిటివ్గా బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని అర్థం. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఈ రీడింగ్కి ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ 11 777 666, 11 777 666 అని మీరు ఈ ఎనర్జీస్ని క్లైమ్ చేసుకొని కమెంట్లో కూడా పెట్టండి. ఓకేనా? ఓకేనండి, మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.